మహాభారతం ధర్మం విజయించే కథ. మానవత్వం, ధర్మం, న్యాయం, భక్తి, ప్రేమ, ద్వేషం ఈ అన్నిటినీ కలిపి మహాభారతం మన జీవితాలకి మార్గదర్శకమైన గొప్ప ఇతిహాసం. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ యుద్ధగాథలో సత్యానికి, ధర్మానికి, ధైర్యానికి నిలువెత్తు ఉదాహరణలు కనిపిస్తాయి. శ్రీకృష్ణుడి గీతోపదేశం, కురుక్షేత్ర సంగ్రామం, కర్ణుని త్యాగం, భీష్ముని నిష్ఠ ఈ కథలను అనుభవిస్తూ జీవిత సత్యాలను గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. పూర్వం ఇక్ష్వాకు వంశంలో వీరభీషణుడు అనే రాజు ఉండేవాడు. అతను అత్యంత పరాక్రమవంతుడు, మహాశక్తిశాలి. సాధారణంగా ఒక్క అశ్వమేధ యాగం చేసిన రాజుని తిరుగులేని రాజుగా పరిగణిస్తారు. అలాంటిది ఈ వీరభీషణుడు 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజస యాగాలు చేసి బ్రహ్మలోకంకు వెళ్ళి అక్కడ దేవతలు, ఋషులతో సహా బ్రహ్మదేవుణ్ణి సేవిస్తున్నాడు. అయితే ఒకసారి బ్రహ్మలోకపు అప్సరసలు సైతం అసూయపడేటువంటి అందంతో, వజ్రం కన్నా ప్రకాశించేటువంటి తేజస్సుతో తెల్లటి వస్త్రాలు ధరించి ఒక కన్య బ్రహ్మసభలోకి అడుగుపెట్టింది. ఆవిడే గంగాదేవి. అయితే గంగాదేవి సభలో ఉండంగా ఒకసారి గాలి బలంగా వీచింది. దానితో గంగాదేవి యొక్క చీర కొంచెం పైకి ఎగిసి కాళ్ళు కనిపిస్తున్నాయి. అప్పుడు వెంటనే సభలోని దేవతలు, ఋషులు, మిగిలిన వారందరూ తమ తలలను పక్కకు తిప్పుకున్నారు. కానీ ఒక్క వీరభీషణుడు మాత్రం ఆసక్తిగా గంగాదేవి వైపే చూస్తున్నాడు. ఇది గమనించిన బ్రహ్మదేవుడు కోపంగా వీరభీషుని వైపు చూస్తూ వీరభీష అని గట్టిగా సభ మొత్తం దద్దరిల్లేలా అరిచి, పవిత్రమైన ఈ సభను నీ చూపులతో అపవిత్రం చేశావు. కాబట్టి దీనికి శిక్షగా నువ్వు భూలోకాన మానవ వనిత గర్భాన జన్మిస్తావు అని శపించాడు. తన తప్పు తాను తెలుసుకున్న వీరభీషణుడు బ్రహ్మదేవుణ్ణి క్షమాపణ కోరుతూ, మహాత్మా, నేను చేసింది తప్పే. దానికి ప్రాయశ్చిత్తంగా మీరు ఇచ్చిన శాపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను. కానీ నాదొక చిన్న విన్నపం. భూలోకాన ప్రతీపుడు అనే పుణ్యాత్ముడికి పుత్రుడిగా జన్మించేలా నాకు మా వరాన్ని ప్రసాదించండి అని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు నీవు కోరినట్లుగానే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. కొంతకాలానికి బ్రహ్మవాకు ప్రకారం హస్తినాపురానికి రాజు అయిన ప్రతీపుని భార్య సునందకు వీరభీషణుడు శాంతనుడుగా జన్మించాడు. శాంతనుడు పెరిగి యుక్త వయసుకు వచ్చిన తర్వాత శాంతనుడిని హస్తినాపురానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేసి ప్రతీపుడు రాజ్యాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకోవటానికి అడవులకు వెళ్ళిపోయాడు. శాంతనుని పాలనలో హస్తినాపురం సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంది. అయితే ఒకసారి శాంతనుడు వేట కోసమని గుర్రం మీద అడవులకు ప్రయాణమయ్యాడు. శాంతనుడు గుర్రం మీద అలా వెళుతుండగా తనకి గంగానది తీరాన నిలబడి ఉన్న ఒక అందమైన యువతి కనిపించింది. ఎంతటి వారినైనా క్షణాల్లో ఆకర్షించేటువంటి ఆమె అందాన్ని చూసి శాంతనుడు మనసులోనే ఇంతటి సౌందర్యరాశి ముల్లోకాలలో మరెక్కడా ఉండదేమో అని అనుకున్నాడు. అందమైన ముఖం, తేజోవంతమైన రూపం, పర్వతాలను సైతం గుండెలపై మోయగల విశాలమైన ఛాతీ, బలమైన బాహువులతో గుర్రం మీద వస్తున్న శాంతనుని చూసి యువతికి కూడా మనసులోనే అతనిపై ప్రేమ చిగురించింది. శాంతనుడు గుర్రాన్ని యువతి వద్దకు పోనిచ్చి గుర్రం మీద నుంచి దిగి ఆ అందగత్త వైపుకు చూస్తూ, ఎవరు కన్యా నీవు? ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆమె శాంతనుడితో మరొక మాట మాట్లాడకుండా, మహారాజా, మీకు నన్ను వివాహం చేసుకోవాలి అని ఉంటే నేను దానికి అంగీకరిస్తాను. కానీ నాది ఒక చిన్న నియమం. మనకి వివాహం జరిగిన తర్వాత నేను ఏం చేసినా నాకు అడ్డు చెప్పకూడదు, ప్రశ్నించకూడదు. ఒకవేళ నాకు అలా అడ్డు చెప్పినా ప్రశ్నించినా నేను ఆ క్షణమే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఇది విన్న శాంతనుడికి తన తండ్రి అయిన ప్రతీపుడు తనతో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ప్రతీపుడు శాంతనుణ్ణి హస్తినాపురానికి రాజుని చేసిన తరువాత తను తపస్సు చేసుకోవటానికి అని బయలుదేరి గంగానది తీరానికి తపస్సులో కూర్చుంటాడు. అప్పుడు ప్రతీపుని చూసిన గంగాదేవి ఒక దివ్యకాంత రూపాన్ని ధరించి తపస్సు చేస్తున్న ప్రతీపుడి కుడి తొడ మీద కూర్చుంటుంది. వెంటనే కనులు తెరిచిన ప్రతీపుడు తన తొడపై కూర్చున్న ఆ కాంతను చూసి ఆశ్చర్యపోతూ, ఎవరు నువ్వు? నా తొడపై ఎందుకు కూర్చున్నావు అని అడుగుతాడు. బదులుగా ఆ కన్య ప్రతీపునితో, నేను జాహ్న మహర్షి పుత్రికను, నా పేరు జాహ్నవి, నేను మిమ్మల్ని వివాహమాడాలి అని అనుకుంటున్నాను అని అంది. అది విన్న ప్రతీపుడు ఆ కన్య వైపుకు చూస్తూ, అమ్మా, నాకు ఇదివరకే వివాహం జరిగింది. నేను నా భార్యకు తప్ప మరెవరికి నా మనసులో చోటు ఇవ్వలేను. పైగా నీవు నా కుడితొడపైన కూర్చున్నావు.
మగవాడి ఎడమ తొడపై కూర్చునే అర్హత తన భార్యకు మాత్రమే ఉంటుంది. కుడి తొడపై కూర్చునే అర్హత తన పిల్లలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి నీవు నా కుమారుణ్ణి వివాహమాడు అంటాడు. దానికి ఆమె అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ప్రతీపుడు శాంతనుని వద్దకు వచ్చి జరిగినదంతా చెప్పి, శాంతన, నేను ఆ యువతికి ఇచ్చిన మాట ప్రకారం నీవు ఆమెను వివాహమాడాలి అని అంటాడు. దానికి శాంతనుడు సరే అంటాడు. కానీ ఆమెను ఎలా గుర్తించడం అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రతీపుడు, ఆమె నీకు గంగానది తీరాన కనిపిస్తుంది. ఆమెను చూసిన వెంటనే నీకు తెలియకుండానే నీ మనసు ఆమె పట్లకు ఆకర్షితమవుతుంది. ఆమె ఏం చెప్పినా కాదనకుండా ఒప్పుకొని ఆమెను వివాహమాడు అంటాడు. తండ్రి చెప్పిన కన్య ఈవిడే అయ్యుంటుంది అని గ్రహించిన శాంతనుడు గంగాదేవి చెప్పిన నియమాలకు అంగీకరించి ఆమెను అత్యంత వైభవంగా వివాహం చేసుకుంటాడు. ఇలా వివాహమైన సంవత్సరానికి వీళ్ళ ఇద్దరి ప్రేమకు గుర్తుగా గంగాదేవి గర్భాన ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ మగబిడ్డను చూసిన శాంతనుడి ఆనందానికి అవధులు లేవు. తన వంశవారసుడు హస్తినాపురానికి కాబోయే యువరాజు జన్మించాడని ఆ బిడ్డను చూసి ఆనందంతో పరవశించిపోయాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ సమయం నిలవలేదు. గంగాదేవి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి సరాసరి గంగానది ఒడ్డుకు వదిలింది. శాంతనుడు చూస్తుండగానే ఆ బిడ్డను నదిలో పడవేసింది. అది చూసిన శాంతనుడు నిర్ఘాంతపోయాడు. తన గుండెల్లో ఒక్కసారిగా వేల అగ్నిపర్వతాలు పేలినంత పని అయ్యింది. అప్పటి వరకు శాంతనుని పెదవులపై ఉన్న చిరునవ్వు చెదిరిపోయింది. మనసంతా విషాదంతో నిండిపోయింది. వెంటనే శాంతనుడు గంగాదేవితో ఎందుకు ఇలా చేశావు అని అడగబోతూ వివాహానికి ముందు ఆమెకి ఇచ్చిన మాట గుర్తుకు రావటంతో నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండిపోయాడు. ఆ తరువాత మళ్ళీ గంగాదేవి గర్భాన ఒకరి తర్వాత ఒకరు 7 మంది బిడ్డలు జన్మించారు. వాళ్ళందరినీ కూడా ఇలాగే నదిలో పడవేసింది. ఇదంతా చూస్తున్న శాంతనుడు తన ముందే తన పిల్లలందరూ చనిపోతున్నా గంగాదేవిని అడ్డగించలేకపోతున్నందుకు, ఎదురు చెప్పలేకపోతున్నందుకు లోలోనే కుమిలిపోతున్నాడు. ఇలా ఉండగా గంగాదేవి కడుపున 8వ బిడ్డ కూడా జన్మించింది. శాంతనునికి భయం మొదలయ్యింది. గంగా ఆ బిడ్డను కూడా నది వద్దకు తీసుకెళ్ళింది. కానీ నదిలో తన 8వ బిడ్డను పడవేయబోతుంటే అది చూస్తున్న శాంతనుడు సహించలేక గట్టిగా ఆగు అని అరిచి, ఎందుకిలా చేస్తున్నావు? పుట్టిన 7 మంది బిడ్డలని ఇలాగే నదిలో పడవేసి చంపావు. కానీ ఈసారి మాత్రం అలా జరగనివ్వను. ఆ బిడ్డను విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు గంగాదేవి తన నిజరూపాన్ని ధరించింది. అది చూసిన శాంతనుడు ఆశ్చర్యపోయాడు. ఈ కథలో కొద్దిగా వెనక్కెళ్తే బ్రహ్మదేవుడు వీరభీషణుడు చేసిన తప్పుకుగాను వీరభీషణుని మానవుడుగా పుట్టమని శపించాడు. ఆ వీరభీషణుడే ఈ శాంతనుడు. గాలికి చీర ఎగిరినప్పుడు తనను చూసిన వీరభీషుణ్ణి గంగాదేవి కూడా ఇష్టపడుతుంది. అయితే వీరభీషుని గురించి ఆలోచిస్తూ బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవికి దారి మధ్యలో ఒకచోట దేవతలైన అష్టవసువులు విచారంగా కనిపించారు. వెంటనే గంగాదేవి వారి వద్దకు వెళ్ళి, మీ విచారానికి గల కారణమేమిటి అని అడిగింది. దానికి ఆ అష్టవసువులు ఇలా చెప్పారు. వరుణుని కుమారుడైన వశిష్ఠ మహాముని మేరుపర్వతంపై తపస్సు చేస్తున్నాడు. అయితే వశిష్ఠుని ఆశ్రమంలో నందిని అనే ఒక కామధేనువు ఉంది. వశిష్ఠునికి ఏం కావాలన్నా ఆ కామధేనువు వాటిని క్షణాలలో అందిస్తోంది. అయితే ఒకసారి అష్టవసువులు వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చారు. అక్కడ ఉన్న కామధేనువు యొక్క అద్భుతమైన మహిమలు చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ 8 మంది వసువులలో 8వ వసువు అయిన ప్రభాసుని భార్య తన భర్తతో, నందిని అనే కామధేనువు యొక్క పాలు తాగితే ముసలితనం రాకుండా జీవిస్తారని అంటారు. మరి దీని యొక్క యజమాని ఇంకెంత గొప్పవాడై ఉండాలి? కాబట్టి ఈ కామధేనువు నా దగ్గర ఉండాలి అని కోరింది. దానికి మిగిలిన వసువులు కూడా వంత పలికారు. దానితో ప్రభాసుడు ఆ కామధేనువును పట్టుకుని దొంగతనంగా తీసుకురాపోయాడు. అయితే నిత్యం తపస్సులో ఉన్న వశిష్ఠ మహాముని తన దివ్య దృష్టితో కనిపెట్టాడు. వెంటనే వశిష్ఠ మహాముని అక్కడ ప్రత్యక్షమై అష్టవసువుల వైపు కోపంగా చూస్తూ, మీరు దేవతలై ఉండి ఇతరుల సొమ్ముకు ఆశపడి నీచాతి నీచమైన దొంగతనానికి పాల్పడ్డారు. ఇందుకు మీకు దైవత్వాన్ని కోల్పోయి భూమి మీద మానవులుగా పుడతారు. ఇదే నా శాపం అని శపించాడు. వెంటనే ఆ అష్టవసువులు ముని కాళ్ళ మీద పడి, మహాత్మా, ఈ కామధేనువు యొక్క మహిమలు చూసి మాలో దీనిని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అన్న ఆశ కలిగింది. అందుకే మేము ఈ పాపానికి పాల్పడ్డాము. మా తప్పులను క్షమించి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని ప్రాధేయపడ్డారు. ముని కొంచెం కోపం చల్లారి వసువుల వైపు చూస్తూ, మీలో 7 వసువులు పుట్టిన వెంటనే శాప విమోచనం అవుతుంది. కానీ ఆ కామధేనువును దొంగతనంగా తీసుకెళ్లడానికి ప్రయత్నించిన ఈ ప్రభాసుడు మాత్రం భూమి మీద సంతానహీనుడుగా పూర్తి జీవితాన్ని గడుపుతాడు అని అన్నాడు.
ఇలా వశిష్ఠుడిచ్చిన శాపం గురించి గంగాదేవికి వివరించి, మేము భూమి మీద జన్మించడానికి ఒక పుణ్యవతి గర్భం కోసం చూస్తున్నాము. ఇంతలో మీరు దర్శనమిచ్చారు. వీరభీషుడు భూమి మీద శాంతనుడిగా జన్మించాడు. మీరు ఆయనకు భార్యగా మారి మాకు జన్మనిచ్చి మేము పుట్టగానే శాపవిమోచనం కల్పించండి అని ప్రార్థించారు. గంగాదేవి కోరిక కూడా అదే కాబట్టి వారి కోరికను ఒప్పుకుంది. తన విశ్వరూపాన్ని చూసి ఆశ్చర్యపోతున్న శాంతనుణ్ణి గంగాదేవి జరిగినదంతా చెప్పి, మనకు పుట్టిన బిడ్డలు సాధారణమైన మానవులు కాదు, వీళ్ళు దేవతలు అయిన అష్టవసువులు. వశిష్ఠముని శాపం వలన వీరు మానవులుగా జన్మించారు. వారికి ఇచ్చిన మాట ప్రకారం వారికి శాప విమోచనం చేశాను. కానీ ఈ 8వ బిడ్డను గంగలో వెయ్యబోతుంటే మీరు అడ్డుకున్నారు. మన వివాహానికి ముందు మీరు నాకిచ్చిన మాటను అతిక్రమించారు కనుక ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. ఈ బిడ్డను కూడా నేను తీసుకుని వెళుతున్నాను. వీడిని అత్యంత పరాక్రమవంతుడిగా, గొప్పవాడిగా తీర్చిదిద్ది తిరిగి మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి అక్కడి నుంచి మాయమైపోయింది. శాంతనుడు కూడా తిరిగి హస్తినాపురానికి వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఇలా 17 సంవత్సరాలు గడిచాయి. జరిగిన సంఘటనలను గుర్తు తెచ్చుకుంటూ శాంతనుడు గంగానది ఒడ్డున నిల్చున్నాడు. నదీ ప్రవాహం చూస్తున్న శాంతనుడికి ఒక్కసారిగా నదీ ప్రవాహం ఆగినట్లు అనిపించింది. అది గమనించిన శాంతనుడు ఆ ప్రవాహం వైపుకు పరుగులు తీయగా ఒకచోట బాణాలతో నదికి అడ్డుకట్ట వేస్తున్న ఒక యువకుణ్ణి చూశాడు. యువకుడి దగ్గరకు వెళ్ళి, బలాపుత్ర బల, ఇంతటి విలువిద్య ఎక్కడ నేర్చావు? నీ తల్లిదండ్రులు ఎవరు అని అడగగా యువకుడి పక్క నుంచి చిరుమందహాసంతో గంగాదేవి ప్రత్యక్షమైంది. అప్పుడు గంగాదేవి ముందుకు వచ్చి, ఇతను తన తండ్రిని ఒక క్షత్రియుడు చంపాడన్న కోపంతో 21 మార్లు భూమండలాన్ని అంతా తిరిగి కనిపించిన క్షత్రియుణ్ణి తన గొడ్డలి పదునికి బలి ఇచ్చిన పరశురాముని శిష్యుడు, దేవదాన గురువులైన బృహస్పతి శుక్రాచార్యుల వద్ద శాస్త్ర విద్యలను అధ్యయనం చేసినవాడు, వేద వేదాలలో పండితుడు, మీ కుమారుడు దేవవ్రతుడు అని చెప్పింది. చాలా కాలం తర్వాత తన పుత్రుణ్ణి చూడటంతో శాంతనుని ఆనందానికి అవధులు లేవు. పుత్రా, ఇన్నాళ్లుగా నేను ఈ హస్తినాపుర సింహాసనం నీకోసమే ఎదురు చూస్తున్నాము అంటూ దేవవ్రతుణ్ణి గట్టిగా కౌగులించుకున్నాడు. పక్కనే ఉన్న గంగాదేవి శాంతనుని వైపు చూస్తూ, ఇక నాకు సెలవేయండి స్వామి అంటూ అక్కడి నుంచి మాయమయ్యింది. తర్వాత శాంతనుడు దేవవ్రతునికి పట్టాభిషేకం చేసి హస్తినాపుర సింహాసనానికి యువరాజుని చేశాడు. దేవవ్రతుడు సింహాసనానికి సేవకుడుగా ఎలా మారాడు?
దేవవ్రతుడు భీష్ముడుగా ఎలా మారాడు? భీష్ముడు తన గురువు అయిన పరశురాముడితో యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ యుద్ధంలో గెలిచినదెవరు? భీష్ముడా, పరశురాముడా? Mahabharaతంలో తరువాయి భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.